NEWS 8కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ముస్లింలకు నమ్మక ద్రోహం చేస్తున్నాడని వైఎస్ఆర్సీపీ స్టేట్ అఫీషియల్ స్పోక్ పర్సన్ నియాజ్ అహ్మద్ మండిపడ్డారు. అనంతపురంలోని తన ఛాంబర్లో మీడియాతో మాట్లాడారు. హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు 1,00,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తానని ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చారన్నారు. కానీ అధికారం వచ్చి ఏడాదైనా హజ్ యాత్ర పథకానికి నిధులు కేటాయించలేదని నియాజ్ అహ్మద్ నిప్పులు చెరిగారు. చంద్రబాబు నాయుడికి మొదటి నుంచి నమ్మకద్రోహం చేయడం అలవాటేనని ఎద్దేవా చేశారు. హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలు 1,00,000 రూపాయల ఆర్థిక సాయం చేయకపోవడంతో వెళ్లలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ స్టేట్ అఫీషియల్ స్పోక్ పర్సన్ నియాజ్.
రహమతుల్లాహి వబర్కాతుహు. ఏపీలో ఉండే ప్రతి ముస్లిమ్స్కి, హిందూ సోదరులకి అందరికీ నమస్కారము. ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాను. నేను షేక్ నియాజ్ అహ్మద్, స్టేట్ అఫీషియల్ స్పోక్ పర్సన్. చంద్రబాబు నాయుడు గారు, ఏపీ సీఎం, మీరు ఏపీలో ఉండే ప్రతి ముస్లిమ్స్కి వెన్నుపోటు పొడిచినారు. ఈరోజు మీరు ఏపీలో ఉండే ప్రతి ముస్లిం హజ్ యాత్రకు పోతే 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు. మీరు మాట తప్పలేదా? మాట తప్పి వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు గారు, తెలుసుకోండి, మీకు వెన్నతో పెట్టిన విద్య వెన్నుపోటు అనేది పొడచడం. ఏపీ ప్రజలకంతా, ముస్లిమ్స్కి ఎంతో సంతోషంగా అయిన వార్తగా చెప్పి, మీరు ప్రతి ముస్లిం హజ్ యాత్రకు పోతే 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆశ పెట్టిన ఘనత మీది కాదా? ఇప్పుడు కేవలం విజయవాడ నుంచి పోయిన వాళ్ళకే అది ఇది అని ఏదేదో కహానీలు చెప్తున్నారు. ఇవన్నీ సరైన పద్ధతి చంద్రబాబు నాయుడు గారు? దయచేసి, ప్రతి ఒక్క ముస్లిం బాధపడుతున్నారు. మీరు ఇచ్చిన వాగ్దానంకి నమ్మి చాలా పేద ప్రజలు కూడా ఆశ పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు, 1,00,000 రూపాయలు వస్తాయి, మేము కూడా హజ్ యాత్రకు పోవాలని. బీద ప్రజలు ఆశతో పెట్టుకున్న 1,00,000 రూపాయలతో ఆశించే ప్రజలు హజ్ యాత్రకి పోలేకపోయినారు. కేవలం ఏపీ సీఎం బాబు గారే. చంద్రబాబు నాయుడు గారు, ప్రతి ఒక్క వాగ్దానం మీరు ఇచ్చిండేది మాట మీద నిలబడల్లా. మాట మడపను మడమ తిప్పనని మా జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లుంటారో మాట మీద మీరు చేసిన వాగ్దానాన్ని పూర్తి చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.